నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజెస్కి సంబంధించి ఎంతటి రగడ జరుగుతుంది మనమంతా కూడా చూస్తున్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేయాలంటే పీపీపీ విధానం అనివార్యము అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కూటమి సర్కారు పీపీపీకి వెళ్ళి తీరాల్ తీరాల్సిందే, తప్పని పరిస్థితి అని చెప్తోంది. అయితే ప్రతిపక్షం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అందుకు అంగీకరించడం లేదు. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, పూర్తిగా ప్రైవేటైజేషన్. అంటే మెడికల్ కాలేజీలు, మెడికల్ ఆసుపత్రులు తీసుకువెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, నారా లోకేష్ దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ కాదు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. ప్రజల్ని ఈ పీపీపీ విధానం పట్ల ప్రతిపక్షం తన రాజకీయ స్వార్థం కోసం తప్పుదోవ పట్టిస్తుంటే ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మెడికల్ కాలేజెస్ నిర్మాణం అనేది పీపీపీలో చేపడితే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళదు, పెత్తనమంతా కూడా ప్రభుత్వానిదే ఉంటుంది, మెయింటెనెన్స్ మాత్రమే ప్రైవేట్ కంపెనీలది ఉంటుంది అని చెప్పేసి చెప్పడం ప్రభుత్వానికి చాలా అవసరం. ఎందుకని అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేని సమయంలో ఇలాగ మెడికల్ కాలేజెస్ నిర్మించాలి అని అంటే అది ఎన్నేళ్లు పడుతుందో, ప్రభుత్వం తాను డబ్బులు పోగు చేసుకొని ఆ డబ్బులతోటి మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు నిర్మించాలి అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో, పదేళ్ళు పడుతుందో, పాతికేళ్ళు పడుతుందో, ముప్పై ఏళ్ళు పడుతుందో చెప్పలేము. సో ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉంది. కాబట్టి మరి ఇలాంటి సమయాల్లో ప్రజల ఆరోగ్యానికి సంబంధించి అలాగే పేద విద్యార్థుల వైద్య విద్యకి సంబంధించి నిర్ణయం తీసుకోవాలంటే అది ఖచ్చితంగా పీపీపీ నిర్ణయమే అవ్వాలి. సో అందుకనే పీపీపీ విధానంలో ప్రభుత్వం ముందుకు వెళతాము అని చెప్పేసి చెప్తూ దానికి సంబంధించి ఒక వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు నారా చంద్రబాబు నాయుడు. సో ఆ వివరణ ఏంటి అనేది ఒకసారి మనం విందాం, చూడండి.
నిన్న పార్లమెంటరీ కమిటీ కూడా ఒక మాట చెప్పారు. ఈరోజు ఉండే పరిస్థితిలో మెరుగైన చదువు కావాలన్నా, మెరుగైన సేవలు కావాలన్నా ఈ హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ పీపీపీ విధానమే మెరుగైన విధానం అని పార్లమెంటరీ పార్టీ కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు, రికమెండేషన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటిది మనం పీపీపీ విధానంలో ముందుకు పోతే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రైవేట్ అంటారు. రేపు మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ దీని కింద ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ అని పేరుంటుంది తప్ప ఎక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి చిన్న బొమ్మ వేసుకుంటారు. దానికి మెరుగైన విధానం అని పార్లమెంటరీ పార్టీ కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు, రికమెండేషన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు.
ఇంకొకసారి వినండి. ఎస్,
అలాంటిది మనం పీపీపీ విధానంలో ముందుకు పోతే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రైవేట్ అంటారు. రేపు మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ దీని కింద ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ అని పేరుంటుంది తప్ప
చూసారా, ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ ఉంటుంది, టౌన్ అని పేరుంటుంది తప్ప అన్నారు.
ఎక్కడ.
అంటే ఆయన ప్రభుత్వ మెడికల్ కళాశాల పలానా టౌన్ అని పేరుంటుంది తప్ప అని చెప్పబోయి ప్రభుత్వ పాఠశాల అని చెప్పారు. నేను రెండుసార్లు అందుకే మీకు వినిపించాను. అక్కడ ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ మెడికల్ కళాశాల అని చెప్పబోయి ప్రభుత్వ పాఠశాల అని చెప్పారు. సో ఇక దాన్ని క్యాష్ చేసుకోవాలి, సో చక్కగా దాని మీద ఒక వీడియో చేసుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి సంబంధించి ఇప్పటికే ఇంత పెద్ద రగడ జరుగుతుంటే, సో ముఖ్యమంత్రి వచ్చేసి నెక్స్ట్ ప్రభుత్వ స్కూళ్ళ మీద టార్గెట్ పెట్టారు. అందుకనే ప్రభుత్వ పాఠశాలల మీద, అంటే ప్రభుత్వ పాఠశాల అనే పేరు తీసుకొచ్చారు. సో ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేటు పరం చేసేస్తారు ముఖ్యమంత్రి అని చెప్పేసి చెప్పే క్రమంలో ప్రొఫెసర్ నాగేశ్వరరావు సక్సెస్ అయ్యారు. ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మరి ఇలాంటి థంబ్నెయిల్స్ తోటి, అంటే ప్రభుత్వ పాఠశాలలు కూడా పీపీపీకి అని చెప్పేసి ఇలాంటి పిచ్చి పిచ్చి థంబ్నెయిల్స్ అన్నీ పెట్టేసి తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మరి దానికి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆ పైగా ఫోటో కూడా చంద్రబాబు నాయుడు చేస్తారు, పీపీపీ స్కూల్స్ అని పెడతారు. పెడితే ఖచ్చితంగా వ్యూవర్షిప్ వస్తుంది కదా, చాలామంది చూస్తారు. సో అలా చూశారు కాబట్టి ఇప్పుడు నేను, ఆయన అలా చేశారు కాబట్టి జనం కూడా ఆ వీడియోని చూశారు కాబట్టి నేను ప్రొఫెసర్ నాగేశ్వరరావు మీద ఇప్పుడు వీడియో చేయాల్సి వచ్చింది. ఎందుకు ఆ వీడియోకి టైటిల్ కూడా ఈ ఇప్పుడు నేను చేస్తున్న వీడియోకి టైటిల్ కూడా అదే పెట్టాను, పీపీపీ విధానంలో స్కూల్సా, బుర్రుందా, ఎందుకంత విషం చిమ్ముతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావుని క్వశ్చన్ చేసినట్టుగా టైటిల్ పెట్టున్నాను. మామూలుగా అయితే ఇంత హార్ష్గా టైటిల్ పెట్టకూడదు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వాళ్ళ మీద అంత హార్ష్గా టైటిల్ పెట్టాల్సిన అవసరం లేదు. బుర్రుందా అని చంద్రబాబే ప్రొఫెసర్ నాగేశ్వరరావుని అడిగినట్టుగా టైటిల్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఆయన తీసుకున్న నిర్ణయం అలా ఉంది. ప్రొఫెసర్ నాగేశ్వరరావు చంద్రబాబు చేసిన చిన్న తప్పు మాటకి, అంటే చిన్న మాటల మాట తప్పుగా మాట్లాడారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి ప్రైవేటు వాళ్ళ ఫోటో వేసుకుంటారు, కానీ మొత్తం అంతా పెత్తనమంతా కూడా ప్రభుత్వందే ఉంటుంది, పలానా మెడికల్ కాలేజీ పలానా ఊరు అని చెప్పేసి బోర్డు ఉంటుంది అని చెప్పే క్రమంలో పలానా పాఠశాల అని చెప్పేసి అన్నారు. సో దానికి ఒక తప్పుగా మాట్లాడిన మాటకి దాన్ని అలుసుగా తీసుకుని ఒక వీడియో క్రియేట్ చేసి జనాలందరినీ కూడా భయభ్రాంతులకు గురయ్యేలాగా ప్రభుత్వ పాఠశాలల్ని బేస్ చేసుకుని ఎంతమంది పేద విద్యార్థులు చదువుకుంటున్నారండి, వాళ్ళంతా కూడా ఆందోళనకి గురవుతారు కదా. భవిష్యత్తులో ప్రభుత్వ పాఠశాలలు ఇక ఉండవేమో, ప్రైవేట్ స్కూల్స్ అయిపోతాయేమో, మనమంతా ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలి, మన పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, ఆ ఉన్న ఆ కాస్త ఉచిత విద్య అనేది కూడా లేకపోతే పిల్లలు ఏమైపోవాలి భవిష్యత్తులో. ఇక ఉచిత విద్య అంటే ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కొన్ని ప్రైవేట్ ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి, కొన్ని డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం అంతా పీపీపీలోకి వెళ్ళిపోతే పిల్లలు అసలు చదువుకోవడానికి అవుతుందా, ఉచిత విద్య ఉంటుందా అనే ఆందోళనలోకి తల్లిదండ్రులు వెళ్ళరా? ఒక ప్రొఫెసర్ అయి ఉండి అలాంటి వీడియోస్ క్రియేట్ చేయడానికి కాస్తన్న ఆలోచన ఆలోచించాలి మనం. ఇలాంటి థంబ్నెయిల్స్ పెట్టి వీడియోస్ చేస్తే ఎలాగా అని చెప్పేసి ఆయనకు ఆ ఆలోచన రావద్దా? అలాంటి ఆలోచనలు ఏమి చేయలా. యూట్యూబ్లో మనకు ఒక ఛానల్ ఉంది, మన ఛానల్లో అలాంటి వీడియో పెట్టాలి, ప్రభుత్వం మీద బురద చల్లాలి, విషం చిమ్మాలి, సో మనం ఎన్కాష్ చేసుకోవాలి దాన్ని. చిన్న మాటే, చిన్న పొరపాటే. చిన్న పొరపాట్లు వేదిక మీద మాట్లాడేటప్పుడు ఎంతమంది తప్పులు మాట్లాడలేదు? చంద్రబాబు కేవలం మెడికల్ కాలేజెస్ అనబోయి పాఠశాలలు అన్నారు. ఆ పలానా పాఠశాల పలానా ఊరు పేరు అని చెప్పేసి ఉంటుంది, బోర్డు పెట్టుకుంటారు. ప్రైవేట్ కంపెనీ దాంట్లో భాగస్వామ్యంగా ఉంది కాబట్టి వాళ్ళు ఒక చిన్న ఫోటో వేసుకుంటారు అని చెప్పేసి చెప్పారు. సో ఆ మెడికల్ కాలేజీ అనబోయి పాఠశాల అన్నందుకు ఇంత చేశారు ప్రొఫెసర్ నాగేశ్వరరావు. సో నిజంగా ఆయన్ని నేను వీడియో బిగించేసిన దగ్గర నుంచి ఆయన ప్రస్తావన ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ప్రొఫెసర్ నాగేశ్వరరావు ప్రొఫెసర్ నాగేశ్వరరావు అంటున్నాను కదా. మామూలుగా అయితే మిస్టర్ నాగేశ్వరరావు అనొచ్చు, ఏం ఆయన ఏమి నా మీద కోర్టులో కేసేసి నా మెడకి ఉరితాడు తగిలించి నన్నే ఉరిదీయించరు మిస్టర్ నాగేశ్వరరావు అని పిలిచినంత మాత్రాన. కానీ ప్రొఫెసర్ నాగేశ్వరరావుని ఎందుకు పిలుస్తున్నాను, ప్రొఫెసర్ నాగేశ్వరరావుని ఎందుకు సంబోధిస్తున్నాను? ఆయన అంతటి ఉన్నత విద్యావంతుడు కాబట్టి ప్రతి విషయం మీద అవగాహన ఉంటుంది వాళ్ళకి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వాళ్ళకి ఇంకా చాలామంది ఉన్నారు, ఈయన ఒక్కడే ప్రొఫెసర్ ఏం కాదు, చాలామంది ఉన్నారు ఇలాంటి ప్రొఫెసర్లు. వాళ్ళందరికీ రాజకీయ అంశాలు, సామాజిక అంశాలు, జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాల పట్ల కూడా అవగాహన ఉంటుంది. వాళ్ళంతా తమదైన శైలిలో వాటి పట్ల విశ్లేషణ ఇస్తూ ఉంటారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి సంబంధించిన ఆ విశ్లేషణలు కూడా యూట్యూబ్ ఛానల్స్లో వస్తాయి, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో వస్తాయి, అంటే శాటిలైట్ ఛానల్స్లో వస్తాయి, కొన్ని కొన్ని పత్రికల్లో కూడా పడుతూ ఉంటాయి. ఆయన చేసిన విశ్లేషణలు పత్రికల్లో కూడా ఇస్తూ ఉంటారు. సో మరి అలాంటి విశ్లేషణలు ఇచ్చి చాలామందిని ప్రభావితం చేసే వ్యక్తి నుంచి ఇలాంటి మాటలు, ఇలాంటి వీడియోస్ రావటం ఎంత దురదృష్టకరం. ఇప్పటికే ప్రభుత్వము అలాగే ప్రతిపక్షం కూడా దీని మీద తన్నుకుంటున్నాయి. పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ కాదు, ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటే, ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యంతో మెడికల్ కాలేజెస్ పూర్తి చేస్తాము. అలా ప్రైవేటు కంపెనీల భాగస్వామ్యం తీసుకోకపోతే మెడికల్ కాలేజెస్ పూర్తి చేయడానికి చాలా టైం పడుతుంది. అది పదిహేను ఏళ్ళ, ఇరవై ఏళ్ళ, పాతికేళ్ల, ముప్పై ఏళ్ళ చెప్పలేం మనం. సో అప్పటి వరకు మెడికల్ కాలేజెస్, ఆసుపత్రులు పూర్తి కాకపోతే పేద వైద్య విద్యార్థులకు, పేదలకి కూడా అన్యాయం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే పీపీపీ విధానంలో ముందుకు వెళ్ళటం అనివార్యమైపోయింది. ఈ పీపీపీ విధానం కేవలం కేవలం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న బీజేపీ అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్డీఏలో భాగస్వామి కాకపోయినా బీజేపీకి బద్ద వ్యతిరేక అయిన కాంగ్రెస్ పార్టీ కూడా కర్ణాటకలో PPP విధానంలోనే మెడికల్ కాలేజెస్ కట్టడానికి నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా ముందుకు వెళుతున్నారు. బీహార్లో కూడా PPP విధానమే, అలాగే ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాగే మెడికల్ కాలేజెస్ కడుతున్నారు. ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యం తీసుకునే మెడికల్ కాలేజీలు అలాగే ఆసుపత్రులు కూడా నిర్మాణం చేపడుతున్నారు. పార్లమెంటరీ కమిటీ కూడా, చివరికి పార్లమెంటరీ కమిటీ కూడా ఈ నిర్ణయం మీద ఆమోదం తెలిపింది. వాళ్ళంతా కూడా సూచన చేశారు, కమిటీలో మెంబర్స్ అంతా కూడా PPP విధానంలో మెడికల్ కాలేజెస్ కడితే మంచిదే అని చెప్పి సూచన చేశారు. సో ఇవన్నీ నాలాంటి ఒక సామాన్య జర్నలిస్ట్కి తెలిసినవన్నీ కూడా ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి తెలియదా? ప్రొఫెసర్ నాగేశ్వరరావు నిద్రపోతున్నారా? ఈ విషయాలన్నీ ఆయన కూడా విన్నారు కదా. సో మరి పార్లమెంటరీ కమిటీ కూడా ఇలాంటి వాటికి సిఫార్సు చేసింది అంటే మరి PPP విధా PPP విధానం చాలా మంచిదని తెలిసి కూడా దీన్ని తప్పుదోవ పట్టించడానికి, దీని మీద ప్రజల్లో తప్పుడు సంకేతం పంపించడానికి ఎందుకని అలాంటి వ్యాఖ్యలు చేశారు? PPP విధానంలో స్కూల్స్ అని చెప్పేసి ఆయన చెప్పడం ఎంతవరకు సమంజసం? ముఖ్యమంత్రి మాట్లాడిన ఒక చిన్న పొరపాటు మాటని పట్టుకుని సాగదీసి లాగి పీకి జాన అంటే దాన్ని ఏమంటారు, జీడిపాకంలాగా సాగదీసి సాగదీసి వీడియోలు చేయటం అనేది ఆయనకి మాత్రమే సరిపోయింది అనుకోవాలా? సో అంటే ప్రభుత్వం మీద ఆయన వ్యతిరేకంగా ఉన్నారా? ప్రభుత్వం పట్ల ఆయన అసంతృప్తిగా ఉన్నారా? ఆ అసంతృప్తినే ఇలా వెళ్ళగక్కుతున్నారా? ప్రతిపక్షం అంటే అంత ప్రేమ పొంగిపోతుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అంత ప్రేమ ఉంటే వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకుని ఆ పార్టీలో జాయిన్ అవ్వచ్చు. ఎందుకని ప్రజలకి ఇబ్బంది కలిగించేలాగా, ప్రజలకి చేటు కలిగించేలాగా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం? ప్రభుత్వ స్కూళ్ళని నమ్ముకుని ఎంతమంది ఉన్నారు? ఎంతమంది వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివించుకుంటున్నారు? వాళ్ళంతా ఎంత ఆందోళన చెందుతారు ఇలాంటి మాటలు వింటే? ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉచిత విద్య కోసం ఎంతమంది బారులు తీరుతున్నారు? సో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ కాలేజ్ కూడా ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలు ఉన్నాయి కదా, వాటిల్లో చదువుకుంటున్న వాళ్ళంతా కూడా ఈయన మాటలు విని ఆందోళన చెందరా? అంటే ఇక భవిష్యత్తులో మనకి ఉచిత విద్య ఉండదేమో అని చెప్పేసి ఆందోళన చెందరా? ఇలాంటి వాళ్ళ మాటలు పట్టుకుని వాళ్ళంతా భయభ్రాంతులకు గురవరా? సో ఇలాంటి వాళ్ళంతా కూడా మాట్లాడే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోవాలి. ఏదో మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, వ్యూవర్షిప్ పెరిగిపోతుంది, మనమంతా కూడా డబ్బులు వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుని చెప్పేసి ఇలాంటి వాటి మీద పిచ్చి పిచ్చి కమెంట్స్ చేస్తూ, పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చేస్తూ, పిచ్చి పిచ్చి అనాలసిస్లు చేస్తూ ముందుకు వెళితే అది ఏదో ఒక రోజు తిరిగి వచ్చి వాళ్ళకే తగులుతుంది. సో దీని మీద జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చిందంటే గనక వాళ్ళు బయట కనిపించినప్పుడు కూడా ఏమైనా చేసినా ఆశ్చర్యపోక్కర్లేదు. గతంలో చాలామంది అలా ఇబ్బంది పడలేని సందర్భ ఇబ్బందులు పడిన సందర్భాలు ఉన్నాయి. మనం టీవీలో ఉంటాం కదా, మనం ఏం మాట్లాడినా సరిపోతుంది, మనం బయట కనిపించం కదా, మనల్ని ఎవరు పట్టుకుంటారులే, మనల్ని ఎవరు ఏం చేస్తారులే అనుకుంటే తర్వాత సందర్భాల్లో బయట కనిపించినప్పుడు ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. ఇక అవన్నీ నేను ఓపెన్గా చెప్పడానికి బాగుండదు ఇది. సో కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. యూట్యూబ్ ఛానల్స్లో ఉండేవాళ్ళు, లేకపోతే టీవీలో ఉండి అనాలిసిస్ చేసేవాళ్ళు, ప్రొఫెసర్లు ఇలాంటి వాళ్ళంతా కూడా మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. అది ఎలాంటి తారాస్థాయికి తీసుకువెళ్తుంది అనేది కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ప్రొఫెసర్లు కాబట్టి. సో దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.